హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Magical Hands and Garden. ఈరోజు మ్యాజికల్ హ్యాండ్స్ అండ్ గార్డెన్లో మరొక లేటెస్ట్ వీడియోను మీ ముందుకు తీసుకువచ్చానండి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కొక్కసారైనా దర్శించుకోవాలనుకుండే పుణ్యక్షేత్రం కోటప్పకొండ. కోటప్పకొండపై శివుడు దక్షిణామూర్తిగా కొలువై ఉన్నాడు. కాకులు వాలని కొండ కోటప్పకొండ. చూడవలసిన ప్రదేశాలు, వాటి విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కాకులు వాలని కొండ కోటప్పకొండ త్రికోటేశ్వరాలయం. అదిగోండి దూరంగా కనిపిస్తుంది చూసారా, పెద్ద కొండ. అదే మనకి కోటప్పకొండ. మూడు కొండలు ఉంటాయి, అదే త్రికోటేశ్వర ఆలయం అని అంటారు. అంటే ఒక కొండ బ్రహ్మ, మరొక కొండ విష్ణు, మహేశ్వరులు, ముగ్గురు దేవుళ్లకు మూడు కొండలు ప్రతిరూపంగా చూస్తూ ఉంటారు. ఊరు ఎంట్రన్స్ అవగానే ఇక్కడ ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. శివపార్వతులు విగ్రహాల పక్కనే వినాయకుడు విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కూడా చేస్తారు. ప్రతి పౌర్ణమి రోజున ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మేము కూడా ఈ కార్తీక పౌర్ణమికి కొండ చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నాము. శివనామస్వరంతో మారుమోగిపోతుంది ఈ కోటప్ప కొండ. చాలా అద్భుతంగా ఉంటుంది. మేము కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్నాము. ఒకటిన్నర గంట పట్టింది. ఈ కోటప్ప కొండ చుట్టూరు తిరగాలంటే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఎక్కువ సంఖ్యలో గిరి ప్రదక్షిణకి పాల్గొన్నారు. మధ్య మధ్యలో తాగునీరు, మిల్క్, టిఫిన్స్ ఏర్పాటు చేశారు. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, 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 నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. మేము గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని కొండ మీదకి బయలుదేరుతున్నాము. మేము గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవడానికి టైము ఒకటిన్నర గంట పట్టింది మాకు. ఇక్కడ శివుడు దక్షిణామూర్తిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ నుండి కొండ మీదకి వెళ్ళటానికి పావు గంట అయితే టైం పడుతుంది. ఈ జర్నీలో మనకి కొన్ని విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు అయితే కనిపిస్తుంటాయి. ముందు బ్రహ్మదేవుడు విగ్రహం అదుగోనండి, చాలా పెద్దది. అక్కడ నుంచి మనం కొంచెం టర్నింగ్ తీసుకొని ముందుకు రాగానే మళ్ళా ఇక్కడ శ్రీ మహావిష్ణువు గారి విగ్రహం అయితే కనిపిస్తుంది. అదుగోనండి. అలా అయితే విగ్రహాలు మనకి చాలా అయితే కనిపిస్తాయి.
చాలా అద్భుతంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మనం మరికొంత దూరం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక ప్లేస్ ఉంది. చాలామంది భక్తులు గుడి దగ్గరికి వచ్చినప్పుడు టెంపుల్ చూసుకొని వెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటి ప్లేస్ ఉందని చాలామందికి తెలియదు, మిస్ అయిపోతుంటారు. సో మన వీడియో ద్వారా అందరికీ రీచ్ అవుతుంది. ఇక్కడేంటంటే చిన్నపిల్లలు ఫ్యామిలీతో వచ్చినప్పుడు సరదాగా ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ ఉంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ సరదాగా ఎంజాయ్ చేయడానికి చిన్న జూ పార్క్ కూడా ఉందన్నమాట. కొన్ని పక్షులు అలాంటివి మొత్తం కూడా ఉంటాయి, చూడవచ్చు. అక్కడి నుండి కొంచెం ముందుకు రాగానే మళ్ళీ కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. అంటే దేవతల విగ్రహాలు, ముగ్గురు అమ్మలు, ఒక చిన్న గుడిసె కూడా ఉంది. ఇక్కడ ముగ్గురు అమ్మలు అలాగే కనిపిస్తారు. ఫ్రెండ్స్, మనం టెంపుల్కి పూర్తిగా పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంత ఓపెన్ ప్లేస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. రైట్ సైడ్లో వినాయకుడి విగ్రహం సపరేట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే కోటప్పకొండ ఊరు అన్నీ కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. కారు పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ ఇబ్బంది లేదు. చాలా పెద్ద ప్లేస్ అండి. ఇక్కడ మనం కొండ అంతా తిరిగి చూడటానికి వన్ అవర్ అయితే పడుతుంది. ఈజీగా ఎలా చూసినా వన్ అవర్ పడుతుందన్నమాట. చూడవలసిన ప్లేసులు అయితే చాలా ఉన్నాయి. మన వాళ్ళలో చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, హ్యాండిక్యాప్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు ఆ మెట్లు అన్నీ ఎక్కలేరు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లిఫ్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే ఆవు పాలు, పూజ సామాగ్రి మొత్తం కూడా గుడి బయట కొండ మీదనే దొరుకుతాయి. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ వేద దక్షిణామూర్తి స్వామి వారి దేవాలయం అయితే ఉంటుంది. గుడికి బయట వైపే ఉంటుంది, ఒకసారి దర్శించుకోండి. దాని పక్కనే ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. చాలామంది వెతుకుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చాలామంది కోటప్పకొండ వచ్చినప్పుడు చిన్న మిస్టేక్ అయితే చేస్తుంటారు. మీరు అయితే చేయవద్దు, మీకు చెప్తున్నాను. అదేమిటంటే ముందు స్వామివారిని దర్శించుకోవడానికి ముందు అనంతవల్లి గొల్లభామ స్వామివారి భక్తురాలు గొల్లభామ స్వామివారి భక్తురాలు ముందుగా ఈమె దర్శించుకున్న తర్వాతనే మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి గుడి లోపలికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవాలి అనే సాంప్రదాయం. అయితే ఈ అనంతవల్లి అమ్మవారు దేవతలాగా మారటానికి గల కారణం ఏమిటి? అసలు ముందు ఆ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే కొండ మీదకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవాలి. దాని విశిష్టత ఏమిటి ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో కోటప్పకొండ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. కోటప్పకొండ స్థల ప్రభావం ప్రకారం గొల్లభామ అనే భక్తురాలు ప్రతిరోజు స్వామికి ఆహారం తీసుకొని కొండపైకి వెళ్ళి ఆహారం పెట్టి స్వామిని ఆరాధించేది. ఒకరోజు స్వామిని ఆమె భక్తిని పరీక్షించటానికి ఆమెకు ఒక మాయాగర్భాన్ని ప్రదర్శించాడు. గర్భవతిగా కూడా ఆమె ప్రతిరోజు కొండపైకి ఆహారం తీసుకొని వెళ్ళేది. అలాగే ఒకరోజు ఆహారం తీసుకొని వస్తూ కొండ ఎక్కలేక అలసిపోయి నడవలేక మధ్యలోనే ఆగిపోయింది. అప్పుడు శివుడు ఆమె దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ గొల్లభామ, స్వామి, నేను ఇక ప్రతిరోజు కొండపైకి ఆహారం తీసుకొని రాలేను, నువ్వు క్రిందకి రమ్మని కోరింది. దానికి శివుడు, అలాగే వస్తాను, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు, నేను నీ వెనకాలే వస్తాను అని గొల్లభామకు చెబుతాడు. అప్పుడు గొల్లభామ క్రిందకు వెళుతూ స్వామి కూడా ఆమె వెనుకనే నడుస్తూ వస్తాడు. స్వామి అడుగుల భారంతో కొండ కంపించటం చూసి గొల్లభామ వెనక్కి తిరిగి చూస్తుంది. అలా వెనక్కి తిరిగి చూడగానే స్వామి స్వామి నించున్న చోటే శిలగా మారిపోతాడు. అప్పటి నుంచి ఆ ప్రదేశంలో ఆలయం నుంచి స్వామిని పూజిస్తూ ఉంటారు. అయితే కోటప్పకొండ శివుడు దక్షిణామూర్తి అవతారంలో ఉన్నాడు కాబట్టి పార్వతీదేవి ఆలయం ఉండదు. కోటప్పకొండ చాలా విశాలంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. కోటప్పకొండ చేరుకోవాలనుకునేవారు చిలకలూరుపేట నుండి కానీ నరసరావుపేట నుండి కానీ బస్సులు, ఆటోల ద్వారా కోటప్పకొండ చేరుకోవచ్చు. అలాగే రైలు మార్గంలో వెళ్ళాలనుకునేవారు గుంటూరు కానీ నరసరావుపేట కానీ చేరుకొని అక్కడ నుండి రోడ్డు మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. అలాగే వాయు మార్గంలో చేరుకునేవారు విజయవాడ ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడ నుండి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. కోటప్పకొండలో ఒకరోజు స్టే చెయ్యాలి అనుకుండే వారికి కొండపైన అలాగే కొండ క్రింద కూడా కొన్ని సత్రాలు కూడా ఉన్నాయి. ఇదే పెద్ద శివలింగం. ఇది మొత్తం మూడు కొండలు కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో కొలుస్తారు. మూడు కొండలు, అలాగే మూడు విగ్రహాలు శివలింగానికి చుట్టూ ఉంటాయి. మనం ఎక్కడ నుంచి చూసినా కానీ ఈ శివలింగం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, కోటప్పకొండ మీద ఒక్క కాకి కూడా కనిపించదు. మీకు విచిత్రంగా అనిపిస్తుంది కదా, కానీ అదే నిజం. తర్వాత గుడి లోపల దర్శనం చేసుకున్న తర్వాత గుడి నుంచి బయటికి రాగానే శివలింగం కనిపిస్తుంది. పెద్ద శివలింగం అయితే కనిపిస్తుంది. నందీశ్వరుడు ఉంటాడు. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. చాలా పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఇక్కడ భక్తులందరూ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. ఇక్కడ కార్తీక మాసం శివనామస్మరణతో మారుమోగిపోతుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకుండే పుణ్యక్షేత్రం కోటప్పకొండ. ఇక్కడ ప్రదేశమంతా భక్తులతో కిటకిటలాడిపోతుంది. కోటప్పకొండ పుణ్యక్షేత్రం పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ స్వామిని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు.
ఇక్కడ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లతో కొలువై ఉన్నారు కాబట్టి స్వామిని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ శివలింగం బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అనే మూడు వైపులు చూస్తూ ఉన్నట్టుగా ఉంటాయి. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. కోటప్పకొండ వీడియో అయితే పూర్తి అయిపోయింది. ఇక మనం రిటర్న్ వచ్చేటప్పుడు చూడవలసిన ప్లేస్ ఒకటి ఉంది. కోటప్పకొండలో ఒక చిన్న జూ పార్కు ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్, చిన్న పిల్లలు వచ్చినప్పుడు సరదాగా ఆడుకోవచ్చు. సాయంత్రం దాకా టైం స్టే చేయవచ్చు. అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ వరకు పూర్తి అయిపోతుంది. మనం కింద నుంచి కూడా వినాయకుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడో. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివ నమ శివ. ఇదేనండి కోటప్పకొండ చరిత్ర. ఇంకా వీడియో మొత్తం షూట్ చేయలేదండి, కొంతవరకే చేశాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Magical hands and garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.